Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. సినిమాలతో పాటు ప్రముఖులపై ఇటీవల లైంగిక వేధింపుల ఫిర్యాదులు పెరుగుతున్నాయి. సో రాజకీయ నాయకుల నుంచి సినిమా హీరోల వరకు ఇంకా క్యారెక్టర్ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు అమ్మాయిలను గెలుకుతున్నారు. సో ఇలాంటి అంశాలు గట్టిగా బయటకు వస్తున్నాయి. సో హీరో రాజ్ తరుణ్ లావణ్య ఎపిసోడ్తో పాటు మొదలైన ఈ వివాదం ప్రస్తుతం ఫోక్ సింగర్ రైటర్ మల్లిక తేజ వరకు ఇలాంటి కేసులు నమోదయ్యాయి. సో రాజ్ తరుణ్ పై పోలీసులు కేసు నమోదు చేసి ఛార్జ్షీట్ కూడా వేశారు. ఇక డాన్సర్ జానీ మాస్టర్ పై అతని అసిస్టెంట్ కూడా ఫిర్యాదు చేసింది. సో తనను వేధిస్తున్నారని, అవుట్డోర్ షూటింగ్లో లైంగిక దాడి చేశారని ఫిర్యాదులు పేర్కొంది. దీంతో వారం రోజులు జానీ మాస్టర్ కోసం పోలీసులు గాలించి ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. కోర్టులో హాజరుపరిచి రిమాండ్ కూడా తరలించారు. పోలీస్ కస్టడీ కోరి మరోమారు విచారణ చేశారు. సో జానీ మాస్టర్ నేరం అంగీకరించాడని రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే యూట్యూబర్ హర్షసాయి అంశం ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారింది. అతనిపై ఓ నటి వారం క్రితం ఫిర్యాదు చేసింది. ప్రేమ పెళ్లి పేరుతో 2 కోట్లు తీసుకున్నాడని, డబ్బులు ఇవ్వడం లేదని, పెళ్లికి నిరాకరిస్తున్నాడని ఫిర్యాదులో పేర్కొంది. నిన్నటి వరకు మంచితనం, మానవత్వం, దయాగుణం వంటి ట్యాక్స్ తగిలించుకున్న హర్షసాయి లైంగిక దాడి ఆరోపణలతో ఇప్పుడు ఒకసారిగా విలన్ అయిపోయాడు అందరికీ. సో యువతిని వంచించి వంచకుడయ్యాడు. తనకు మత్తు మంది ఇచ్చి లైంగిక దాడి చేశాడని, వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని బాధితులకు మరో ఫిర్యాదు చేసింది. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన నార్సింగి పోలీసులు ఇప్పటికీ అతన్ని పట్టుకోలేదు. ఇంకా పరారీలో ఉన్నాడు, అజ్ఞాతంలో ఉన్నాడు, ఎవరికి తెలియదు. దీంతో హర్షసాయి ఎక్కడున్నాడన్న ప్రశ్న ఇప్పుడు అందరిలో మొదలైంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న అతను పోలీసులకు చిక్కకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులకు చిక్కని హర్షసాయి ఆడియో లీకులు, పోస్టులు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయినా పోలీసులు అతన్ని పట్టుకోవడం అనుమానాలకు తావిస్తోంది. పోలీసులు కావాలనే జాప్యం చేస్తున్నారా అన్న సందేహాలు కూడా సగటు మనుషులు వ్యక్తమవుతున్నాయి. అతను ఎందుకు దొరకడం లేదని చాలామంది గుసగుసలాడుతున్నారు. జానీ మాస్టర్ 4-5 రోజుల్లోనే పట్టుకున్న నార్సింగి పోలీసులు హర్షసాయిని ఎందుకు పట్టుకోవడం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలో బాధితురాలు ఎవరైతే ఉందో హర్షసాయి విదేశాలకు పారిపోయే ఆలోచనలో ఉన్నాడని సైబరాబాద్ పోలీసులు కూడా ఫిర్యాదు చేసింది. ఇదే జరిగితే అతను చిక్కడం కష్టం. ఇదిలా ఉంటే హర్షసాయి బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ వివాదాల డొంక కదులుతుంది. అతడిపై ఫిర్యాదులు వెల్లువెత్తున్నాయి. గేమ్ యాక్టింగ్ను ఉల్లంఘించాడని తెలంగాణ డీజీపీకి ఫిర్యాదులు కూడా వచ్చాయి. ఏపీలోనూ బాధితులు క్యూ కడుతున్నారు. అతను ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్తో నష్టపోయామని ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. తాజాగా హర్షసాయి ఫౌండేషన్పై కేసు నమోదైంది. సహాయం కోసం 54 లక్షలు వసూలు చేసి మోసం చేయడాన్ని బాధితుడు ఫిర్యాదులు పేర్కొన్నాడు. సో దీంతో ఫౌండేషన్పై కూడా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సో హర్షసాయితో పాటు అతని కుటుంబం మొత్తం ప్రస్తుతం ఇప్పుడు పరారీలో ఉంది. తనపై వస్తున్న ఆరోపణలు హర్షసాయి కొట్టేశాడు. డబ్బు కోసం ఇదంతా చేస్తున్నట్టు కూడా ట్వీట్ చేశాడు. ఆయన అడ్వకేట్ను రంగంలోకి దింపాడు. కానీ ఎప్పుడు బయటకు వస్తాడో మాత్రం చెప్పట్లేదు. సో హర్షసాయి నిజంగా ఇండియాలో ఉన్నాడా లేదా పారిపోయే యోచనలో ఉన్నాడా ఏమనుకుంటారు? నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.